పరమాత్మ లోపల నుంచి అందించు అందింపజేస్తుంది. అందువల్లనే మమేకం దేని మీద అవుతున్నాము? ఉన్నది నేనే అన్న భావంతో మమేకం, రెండో భావం లేకుండా. మరి ఇంత స్లాబ్డ్ అన్ని పుస్తకాలు రాయించాడు. ఎందువల్ల నిత్య నూతన గ్రంథాలు వెలువడతాయని ఉంది ఈ దేహంతో. జరుగుతుందా అనుకున్నాను, కానీ జరిగే తీరింది కదా. జరగరాంది జరగదు, జరగవలసింది జరిగే తీరుతుంది. దేహం ఉన్నంత కాలం దీన్ని ఎంతో జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. చక్కటి జీవితాన్ని గడపాలి. ఈ దేహంతో దేహిని తెలుసుకున్నాం. దేహిగా మిగలాలంటే ఈ దేహం ఉండాలి. పరమాత్మే నేను తెలుసుకున్నాం కాబట్టి రెండో మాట లేకుండా ఇవన్నీ బ్రహ్మం మాట్లాడుకుంటారు. నాకేం పని, ఏ పని లేదు. పరమాత్మగా ఉండేవాడికి ఏ పని ఉండదు. అన్నీ తానైనప్పుడు ఇంక విడిగా ఏముంటుంది? మాట, ఉలుకు, పలుకు, శబ్దం, శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు, ఈ దశేంద్రియాలు, కన్ను, ముక్కు, నోరు, చెవులు, నాలుక, చర్మం, పొట్ట, కాళ్ళు, చేతులు, మలమూత్ర విసర్జన, అన్ని సృష్టి యావత్తు బ్రహ్మే అని తెలుసు. మనలో అన్నీ ఉన్నాయా లేదా? అన్నీ ఎలా జరుగుతున్నాయి అలా సృష్టిలో అన్నీ జరుగుతున్నాయి. బహిర్ముఖం అంత ఆలోచించుకోండి. బహిరంగంగానే ఉన్నాడా లేదా? ఉన్నదంతా బ్రహ్మ. ఆకాశానికి భూమికి మధ్యలో ఏదైతే ఉందో అదే నేను. మరి ప్రతి దానికి ఈ ఆధారమే ఉంది. అలా మనలో ఉన్న దేహికి దేహం పనులన్నీ జరిపించున్నాయా లేదా? ఆ యొక్క తత్వంతో ఉండి తత్వానుసారాన్ని అనుభవించు. సారం ఏమో తెలిసింది? దేహం నేను కాదు, వారు రాశారు మరి స్వామి శివానంద్ గారు. కానీ అది మనకు అనుభవంలోకి వస్తుంది. నేనే అంతా, నేనే అంతా. వారిలోంచి ఆ బల్బులా వచ్చినప్పుడు ఇదంతా ఇలాగే ఖాళీయే వచ్చింది. ఈ ఖాళీతోటే ఈ జీవితం అంతా గడిపేసింది మహానుభావులు వారు. పెద్దలకు నమస్కరించు, మన విధుల యొక్క ధర్మాన్ని మనం చేసుకో. అనుభవించి మాట్లాడతారు పెద్దలు. ఉన్నదంతా నేనే, బ్రహ్మ అనేది రానివ్వకుండా చేసుకోవాలి. బ్రహ్మ వల్ల ఏమైంది? చిత్తం వల్ల ఏమైంది? చిత్త వృత్తులు నశించవు, పెరుగుతా ఉంటాయి. చిత్తమే కదా.
ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఇలా మాట్లాడు, అలా తిట్టు, అలా ఉండు, ఇలా ఉండు, నీ రూపం ఎంత అందం, నువ్వు నీ రూపం అందహీనం, నువ్వు ఎంత గొప్పవాడు, అంత గొప్పవాడు, ఇదంతా చిత్తమే కదా చేసేసేదంతా. రజోగుణాన్ని, తమో గుణాన్ని, సత్వగుణాన్ని తెచ్చింది. మరి బుద్ధి ఉన్నా సరే మానవ జన్మకు బుద్ధి అనేది ఎగస్ట్రా ఉంది పెద్ద అని ఈ బుద్ధితో వ్యవహారం జరుపుకునేవారు. దేహాభిమానంతో ఇదంతా నిజం, ఇదంతా నిజం, ఎన్ని నిజం, ఎన్ని నిజం. ఆఖరికి మనం శ్మశానానికి ఎలా వెళ్తున్నామమ్మా? ఎలా అయితే తల్లిగర్భం నుంచి వచ్చామో అలాగే శ్మశానానికి. శ్మశానంలో శ్మశానంలో అలాగే పెట్టి కాల్చేస్తారు. మరి శవానికి దాంట్లో ఈ మళ్ళీ అలంకరణ, శవ అలంకరణ. ఎప్పుడైతే శవం అవుతుందో జీవుడు తప్పుకుంటాడు, అప్పుడు మళ్ళీ శవానికి కూడా అలంకరణ దేవుని మనసు అక్కడ శ్మశానంలో చేసే కార్యక్రమం చేస్తారు. మరి బతుకుండగా శవంగా ఎందుకు ఉండలేకపోతున్నాం? జీవుడు తప్పుకుంటేనే శవం అవుతావు. ఉండగానే లేనట్లుండు, లేనిది లేనట్లుగా ఉండాలి. ఉన్నదంతా బ్రహ్మము, బ్రహ్మము బ్రహ్మగా ఉండాలి. ఏమీ లేని దాంట్లో ఏమీ లేనట్లు. మరి అదేంటి మామూలుగానే ఉంటున్నారు కదా అని మీరు అడగొచ్చు. యక్ష ప్రశ్నలు మీకు వస్తాయి. నా లోపల మీరు చూడొచ్చారా? నేను ఏ తత్వంతో ఉంటున్నానో చిన్నాటి నుంచి మీకు తెలుసా? మీకు తెలియపరచాలా? నాకు ఏ సంబంధం లేదు. ఇక్కడ సత్సంగం పెట్టుకున్నారు కాబట్టి ఒక పాప అడిగింది, జరుగుతుంది అంతే. నాకు ఈ సత్సంగంతో పని లేదు, నాతోటే నా పని. ప్రపంచం ఉందా? ఉందనుకున్న వాళ్ళకు ఉంది. దేహం ఉందా? దేహం ఉందనుకునే వాళ్ళకు ఉంది. భ్రాంతి ఉందా? ఉందనుకునే వాళ్ళకు. బ్రహ్మమే ఉంది అనుకునే వాళ్ళకి సర్వం బ్రహ్మమయంగా నేను చూస్తాను. పరమాత్మయే నేను అనే వాళ్ళకి పరమాత్మగానే ఉంటుంది. ఎవరి యొక్క భావన బట్టి వారికి జరుగుతుంది. మనం ఎవరిని అంటూ ఎంత తప్పు, వినటం ఎంత తప్పు, మాట్లాడటం ఎంత తప్పు. పై పైగా మామూలుగా మాట్లాడుతున్నాం. కానీ మన అంతరాత్మను ఎంత నిగూఢంగా రహస్యంగా ఎలా దాచుకున్నాం, తల్లి గర్భం నుంచి వచ్చిన ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటున్నాం. ఇది ఎవరికైనా తెలియాలా? మన ధ్యానం ఒకళ్ళు తెలియాలా? అప్పుడు తల్లిదండ్రులకి తెలీదు, ఆ తర్వాత కట్టుకున్నాక అత్తమామలు, భర్త, పిల్లలు, పిల్లలకంటే తెలుసు, పనిచేసే పిల్లకే మా పిల్లలకే తెలుసు, మిగిలినంతా తెలియకుండానే చేసుకుంటాం. అది నా కోసం నేను ధ్యానం చేసుకుంటే మీకోసమా? ఎవరి కోసం? ఎవరిని ఉద్ధరించడానికి కాదు, నా కోసం నేను ధ్యానం చేస్తాను. ఇప్పటికి అప్పటికి ఎప్పటికి కూడా ఆ ధ్యాన నిమగ్నంలోనే, ఆ సమాధి స్థితిలోనే అన్ని జరుగుతాయి. ఉన్నది నేను. ఈ వాక్ రావాలంటే దేనిలో చూస్తాను? సమాధి స్థితిలో చూస్తాను. పరమాత్మే నేను. నేను ఏదో చదివేస్తున్నామా, ఎవరో చెప్పేశారా, ఏమి కాదే. మనలో ఉన్న బ్రహ్మం, బ్రహ్మ అందరు బ్రహ్మాలు, అందరి దేహాలతో ఉన్న మరి బ్రహ్మమే కదా దేహాన్ని ఇచ్చింది. అందరి బ్రహ్మాలకి ఈ బ్రహ్మం ఆ బ్రహ్మాలకు తెలియజేస్తుంది. కానీ హెచ్చు తగ్గులు ఎవ్వరిలోనే లేదు. ఉన్నదంతా మనమే అన్నా కానీ నువ్వెవరు, నేనెవరు, ఆరెవరు, ఈరెవరు, స్త్రీ పురుష భేదాలు ఏంటి, ఇవన్నీ కూడా బ్రహ్మానికి లేవి. ఇవన్నీ ఇలాగే ఉన్నాయి. కాలగర్భంలో మనం కలిసిపోతాం, ఈ దేహం పతనమైపోతాం. అందుగురించి ఈ దేహం ఉండగా ప్రతి సెకను కూడా మంచికే చేయటం జరుగుతుంది. చిన్ననాటి నుంచి కూడా మంచికే పరమాత్మ ఇచ్చిన పదార్థాన్ని మంచిగా వినియోగిస్తున్నాం. మూలం నేనేం తెలిసాక, నేను ఎవరినో తెలిసాక, మూలంతో ఉండక ఎవరితో మమేకం, దేని యందు మమేకం, శ్రద్ధ ఎవరి మీద ఉంటుంది, భక్తి ఎవరి మీద ఉంటుంది, ప్రేమ ఎవరి మీద ఉంటుంది? నాతోటే నేను ఉన్నాను కాబట్టి నేనే అంత, అదే నా ప్రేమ, నేనే అంత, నేనే అంత, నేను తప్ప రెండోది లేదు. ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే.
ఆ భావంతో సర్వకాల సర్వావస్థలు ఎడతెరిపి లేకుండా పరమాత్మ మిగలగలుగుతాం. పరమాత్మే నేను, నాకేంటి, నాకు ఒక ఊరుందా, పేరుందా, ఒక దేహం ఉందా, ఒక భావన ఉందా? మరి ఈ కళేబరానికి శ్వాస పీల్చుకోమని ముక్కు, కళ్ళతో చూడమని, చెవులతో వినమని, నోటితో మాట్లాడమని, తినమని, ఈ అవయవాలకి అన్ని కాళ్ళు చేతులు మొత్తం దశేంద్రియాలు, పంచకోశ, పంచ తన్మాత్రలు, అన్నమయ, మనోమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశం. మరి అసలు ఇవన్నీ అమర్చి ఎంతో పంపాడు. తనతో ఉండమని పంపాడు. తెలియబడండి, తెలియబడ్డాక మరలా తెలుసుకోవాల్సింది లేదు, మరలా మరలా పుట్టము, తెలుసుకోవాల్సిందే లేదు. నువ్వెవరో తెలుసుకున్నాకే దేన్ని తెలుసుకుంటావు? ప్రపంచాన్ని తెలుసుకుంటావా? భ్రాంతో సత్తు ఉన్న ప్రకృతిని తెలుసుకుంటావా? ఈ దేహాన్ని తెలుసుకుంటావా? పంచభూతాలతో తయారైన దేహాన్ని తెలుసుకుంటావా? దేహ సంబంధికులను తెలుసుకుంటావా? నువ్వెవరిని తెలుసుకున్నావు? నీతో నువ్వు ఉండటం తెలుసుకున్నావు, పరమాత్మే నీవని తెలుసుకున్నావు. ఆట ఆడు, ఆటకే ఉంది. గెలుపు ఓటములు కూడా నీకెందుకు? అసలు గెలుపుందా ఓటము అన్నీ నువ్వైనప్పుడు తెలియనప్పుడు ఇది రణరంగం అని అనుకుంటారు. సముద్రం అంటారు, సాగరం అంటారు, సంసారం అంటారు. అసలు సంసారమే కాదు, రణరంగమే కాదు. ఇవన్నీ కూడా ఉదాహరణకు అలా చెప్తా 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 జ్ఞానంగా ఉంచటానికే ఈ వాక్యాలు వాడు. అలలు అంటారు. అసలు అలా ఇదన్నా నువ్వు అనుకుంటే అలా, నువ్వు అనుకోకపోతే అలా. దేహం నేను కాదు, నాకు అలా ఇది దేహం నేను, అన్నీ అలలే. ఆలోచించండి, ప్రతి ఒక్కరు అయి ఉన్నారు. మీతో మీరు ఉండాలి. ఉన్నది నేనే, ఉన్నది నేనే, ఉన్నది నేను తప్ప రెండవది లేదు అన్న భావంతో మనం ఉండాలి. కానీ ఈ జనం, ఈ వాక్యాలు, ఈ మాటలు, ఈ భావనలు ఇవన్నీ నశించే దేహానిక. నశించిన వాడు నువ్వు మాట్లాడుతుంటే నీ మాటే వేదం. వేదాంతం అంటే ఏంటి? నీ అనుభవమే వేదాంతం.
విజ్ఞానం అంటే ఏంటి? నీ అనుభవం విజ్ఞానం. జ్ఞానం అంటే ఏంటి? తెలుసుకోవటమే జ్ఞానం. తెలుసుకున్నావు, తల్లి గర్భంలోనే తెలుసుకున్నావు. తల్లి గర్భం నుండి చక్కటి ఈ సదవకాశాన్ని వదలకుండా చేసుకున్నావు. అనేక జన్మల యొక్క పరిపక్వత ఈ మానవ జన్మ. ఈ మానవ జన్మని మనం నికృష్టంగా చేసుకోకుండా, ఈ భ్రమల్లో పడకుండా, ఈ యొక్క స్థితిగతులు నిజం కాదని తెలుసుకుని, ఏది నిజమో తెలుసుకుని దాంతో మమేకం. అది జ్ఞానం అంటే. ఏంటో మాకు జ్ఞానం వచ్చేసింది, జ్ఞానం వచ్చేసింది, ఏంటో ఫ్యాషన్ అయిపోయింది అందరికీ. సీరియల్ చూసినట్టు చెప్పేసుకుంటున్నారు, మేము పలానా వారు గురువు గారు, మా గురువు గారు, గురువు గారు పేరు చెప్పుకోవాలంటే సిగ్గులేదా? ఆ గురువు ఎలా ఉన్నారు, వారు అలా ఉంటే గురువు గారి పేరు చెప్పు. నాలో ఉన్నాడు సద్గురు, సద్గురువులో నేను ఉంటున్నాను కాబట్టి నేను సద్గురువుతో ప్రయాణం చేస్తున్నాను, జీవించుండగా జీవన్ముక్తురాలని చెప్పుకోగలుగుతాను. మీరు కూడా అలా చెప్పుకోండి. చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పరమాత్మ స్వరూపం అందరికీ అనేక వందనాలతో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఉన్నది నేనే, ఉన్నది నేనే, ఉన్నది నేనే అన్న భావంతో నేను తప్ప రెండోది లేదు, నేను తప్ప రెండోది అన్న భావంతో ఉంటూ దేహ భావన వీడి పరమాత్మ ఏ నేను అన్న భావంతో మమేకం పరమాత్మ మిగలగలుగుతాం. జీవన్ముక్త స్థితి జీవించుండగా ఎంత రిలాక్స్, ఏమొచ్చినా ఎవరికి వస్తున్నాయి? నేను నాది కాదు కదా దేహం, దేహం నేను కాదు కదా, దేహానికి వచ్చినాయి అవి నా ఎలా అవుతాయి? విధి తెచ్చుకున్నారంటున్నారు, కారణదేహంతో తెచ్చుకున్న విధి ఎవరిదే? దేహంతో ఈ ఇంద్రియాలతో ఏడుస్తా ఉంటే అది మీ విధి అనుకుంటున్నారు. కర్మ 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 అంటారు. కర్మ అంటే పని. ఏ పని చేయాలి? కర్త కర్మ క్రియ మూడు బ్రహ్మంలోనే కదా. నువ్వు ఏ కర్తగా ఉండాలి? అకర్తగా ఉండాలి. ఏ క్రియ చేయాలి? నేను అయి ఉన్నాను అలా ఉండదు. ఏ ధ్యానం అమ్మా? ఎన్ని సంవత్సరాల మీద తపస్సు చేసినా ఇది తెలుసుకోకపోతే ఆ ధ్యానం కొంతవరకునే పని. అసలైన ధ్యానం ఏంటి? అసలుగా ఉండిపో తన యొక్క సత్యాన్వేషణతో. సత్యం ఎవరు? అసలు నేనే సత్యం, నిత్యం పరమాత్మ అని తెలుసుకుని ఆ సత్యంతో మనం ఎల్లవేళ ఉండాలి. మిగిలిన అన్నీ కూడా అసత్యాలు అన్నమాట. భ్రాంతులు మాకు అయ్యొచ్చు ఇయ్యొచ్చు, ఆ పుస్తకాలు చదివాం, ఈ శ్లోకాలు చదివాం, ఇవన్నీ కరెక్టే కొంతవరకునే.
కొంతవరకుని మళ్ళా కొంత మంచి జన్మ కాదు. దేహమే నేను కాదు, నేను బ్రహ్మాన్ని తెలుసుకున్న వాడికి మరలా పుట్టుకుంటుంది. పుట్టనే పుట్టడు. పుట్టుక తెలిసాక, మూలం తెలిసాక మూలంగా మిగులుతాం. కానీ మూలాన్ని వీడి మనం లేము. ఉన్నదంతా బ్రహ్మే, ఉన్నదంతా బ్రహ్మే, బ్రహ్మంలోనే అన్నీ జరుగుతుంది. బ్రహ్మం కానిది లేదు అంటూ స్పష్టత లేక రకరకాలుగా విని రకరకాలుగా జనులు నాశనాన్ని కోరి తెచ్చుకుంటున్నారు. మాది గొప్ప అంటే మాది గొప్ప, అదంతా దేహాభిమానానికి సంబంధించి. రజోగుణం, తమోగుణం, సత్వగుణం మూడు కూడా దేహాభిమానం. మూత మూసుకుంటే లోపల ఆలోచన లేదా? సత్వగుణంగా పైకి కనిపిస్తే మాత్రం అవన్నీ మీకు మీరు విడమర్చుకుని మాట్లాడుకోండి, విడమర్చుకుని చూసుకోండి. ఇప్పటికైనా పోయింది లేదు. జీవన్ముక్త స్థితిని అందించుకోండి. చక్కగా జీవించుండగా పరమాత్మంగా ఉండండి. పరమాత్మే నేనన్ను తలంపుతో ఉండండి. చక్కటి సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మరలా మరలా పుట్టకుండా ఉండండి. వచ్చిన పని అయిపోవాలమ్మా, అయిపోవాలి. మనకు అన్నీ ఉన్నాయి కదా. ఈ దేహంతో ఇలా కూర్చున్నామంటే అన్నీ ఉండబట్టే కదా దర్జాగా కూర్చున్నాం. ఇంకా ఏంటి తాపత్రయం? ఆ ఉన్న దాన్ని చక్కగా దేహానికి సంబంధికులు దేహానికి పెట్టుకుంటా మన ఇంట్లో మనం తరింపజేయటానికి ఎంతో సదవకాశం. ఎక్కడికి వెళ్ళినా ఏముందమ్మా, మనతో మనం. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, ఇంటికెళ్ళి చక్కటి సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. తెలుసుకున్నారు, మరలా వస్తున్నారు, మరలా తెలుసుకుంటున్నారు, మరలా వస్తున్నారు, మరలా తెలుసుకుంటున్నారు. ఉత్తమమైన జన్మ మానవ జన్మ, ఉత్కృష్టమైన జన్మ మానవ జన్మ. మరలా మరలా ఈ జన్మ యొక్క సార్థకత చేసుకోవటం వలన మరలా మరలా రాని జన్మ, ఏ జన్మ రాదు. ఈ జన్మను చిత్తార్థం చేసుకుంటే మరలా మరలా పుట్టం పుట్టం పుట్టం. ఈ బుద్ధి అనేది తెలుసుకుంటాం. చిత్తాన్ని పారదోలు, చిత్తం చెప్పినట్టు వింటలేదు, దేహాభిమానాన్ని వీడు, పరమాత్మ బుద్ధితో పనిచేస్తుంది. నేను అయి ఉన్నాను కదా, నేను తప్ప రెండోది లేదు. ఏ పదార్థాన్ని చూసినా, సృష్టిలో ఏది చూసినా నేనే కదా, నేనే కదా, నేనే కదా, నేను.
అన్యదా ఏమీ లేదు, నాకన్నా వేరుగా ఏమీ లేదు, రెండోదే లేదు. ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేను. సృష్టి స్థితి లయకారానికి కారకులు మనమే అని తెలుసుకున్నాం. ఊహ సృష్టి అంటే ఇది కావాలా అది కావాలా సృష్టించు, అది అనర్థమే కదా. కాలాతీతులు, గుణాతీతులు, రూపాతీతులు, అనంతాత్మస్వరూపం, అఖండ ఆత్మస్వరూపం. అది తెలుసుకున్నాం. మనం ఎవరో మనం తెలుసుకున్నాం. దేహం వచ్చింది, దేహం ఉన్నంతసేపు డ్యూటీ చేసి నిష్కామంగా చేసి మరలా దేహం రాదు, ఏ దేహం రాదు. మనలో ఉన్న అనంతత్వం, అంతటా ఉన్న అనంతత్వం చూడండి, నా సమీపంలోనే లోపల ఈ బయట అంతటా వ్యాపించి ఉందా లేదా? ఎక్కడికి వెళ్ళినా ఇదే కదా. దీంతో మమేకం. భూమి మీద ఉన్నాయి, గాలిలో ఉన్నాయి, నీటిలో ఉన్నాయి, అగ్నిలో ఎన్ని పడిపోతాయి. సో అనేక గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం, అనేక జీవ జంతువులు ఉన్నాయి. అవన్నీ మనమే అని తెలుసుకున్నాడు. దేని యందు మనకు విరోధం ఉండదమ్మా. శత్రువులు లేరు, మిత్రులు లేరు. శత్రువులు మిత్రులు ఈ రెండు మనస్సు సంబంధం. అసలు మనకి ఎవ్వరూ లేరు. ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే, నేను తప్ప రెండోది అని తెలుసుకుని మనం జన్మని సార్థక చేసుకోవాలి. ఈ ఉన్న జన్మని మరి ఎలాగైతే వాడుకుంటామో పాత్రనే, ఈ పాత్రను ఎలాగైతే జాగ్రత్తగా వాడుకుంటామో పాత్ర ద్వారా మన యొక్క జీవన్ముక్త స్థితి అందుకోగలుగుతాం. అందు గురించి ఆరోగ్యం మహాభాగ్యం, ఆరోగ్యం మహాభాగ్యం. ఏ భాగ్యాలున్నా ఆరోగ్యం లేకపోతే మీ ధ్యానం కుదరదు. నీరసత్వం ఏం ధ్యానం కుదురుతుంది? ఈ ఇంద్రియాలు ఘోషత్తు అంటే ఏమి కుదురుతుంది? నేను అందు గురించి ఎక్కడికే వెళ్ళినా వెళ్ళంటాను. వెళ్తే అలసిపోతాయి, అలసిపోతే మళ్ళీ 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 ధ్యానం చేసుకోవటానికి అంత ఎక్కువ చేసుకోలేం కదా. మనం ఇంట్లోనే మనం తిని ఇలా ఉన్నాం, చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాం. నాకు అందు గురించే తిరిగితే తిప్పలో కూర్చుంటే కుప్పలని చిన్నాడి నుంచి ఆ ఊర్లు ఈ ఊర్లు ఈ ఊర్లు ఆ ఊర్లు చూడాలని వినాలని చెప్పుకోవాలని దేని ఎందు మమేకూడదు. ఎక్కడికి వెళ్ళినా నేనే కదా. ఆ విగ్రహంలో ఉన్నది నేనే, నీలో ఉన్నది నేనే, గ్రహాల్లో ఉన్నది నేనే, భూమిలో ఉన్నది నేనే, సూర్యచంద్రుల్లో ఉన్నది నేనే. అసలు నేను లేని చోటే లేదు అని తెలుసుకున్నాక ఎక్కడికైనా వెళ్తాం. నేను లేని చోటే లేదు.
అందు గురించి నాకు ఇంట్లోనే ఇష్టం. చక్కటి సదవకాశాలు, స్త్రీగా వచ్చాం, ఉద్యోగాలు సద్యోగాలు లేవు, గృహస్థాశ్రమం ఆరు పెట్టి తింటా కూర్చుంటా నా ధ్యానంలో నేను చేసుకోవటానికి ఈ సదవకాశం వచ్చింది, తెచ్చుకుంది, చేసుకుంటాంది. నాకెందుకు, నీకెందుకు, మనకెందుకు? దీని అన్ని మనకే కాదే, కాదు కాదు. జన్మ దేనికి వచ్చింది? తనతో తాను ఉండటానికి, మమేకం అవటానికి, పరమాత్మే నేనని తెలుసుకోవటానికి వచ్చింది. అంతేకాని దేనికోసం ఈ జన్మ కాదు. దేహాభిమానం పెంచుకోమన్నా ఈ జన్మ వచ్చింది. ఆయన ఇంట్లో పుట్టాం, మళ్ళీ అత్తోరింట్లోనే ఆయన ఇంటికి వెళ్ళాం. మరి ఇవన్నీ అహంభావం, అహంకారం తెచ్చుకోమన్నా, అహంకార మమకారాలు తెచ్చుకుని ఈ తోలుతిత్తు నిజం అనుకుని భ్రాంతిలో పడమనా వచ్చింది. కానే కాదు. నేనే అంతా, నేనే అంతా, నేనే అంతా తెలుసుకోవటానికి వచ్చింది జన్మ. చక్కటి సదవకాశాన్ని మనమందరం సత్సంగులందరం సద్వినియోగం చేసుకున్నాం. తెలియని వాళ్ళకి, అడిగిన వారికి తెలియజేయండి. మీరు ఇక్కడికి వచ్చి అడిగితేనే కదా బ్రహ్మం వినిపిస్తుంది, బ్రహ్మం మరి వాక్కు ద్వారా తెలియజేస్తుంది. మరి మీలో వినిపిస్తుందా లేదా? ఇదంతా ఎవరిదే? ఎవరిదే? మనందరూ అయి ఉన్నామని తెలుసుకున్నాము. అయి ఉన్నామని తెలుసుకున్నాం కాబట్టి బ్రహ్మమే ఈ వాక్ అంతా మాట్లాడు. నాకు దీనికి సంబంధం ఉన్నదంతా నేను అయి ఉన్నాను అంతే, అలాగే ఉంటాను. స్థితప్రజ్ఞుణ్ణి, ఎల్లవేళ సాక్షిభూతుణ్ణి, పరమాత్మ నేను, నేను నేనే, నేను నేనే, అలా హాయిగా ఉండండి. ఇటువంటి భావనతో చక్కగా కళ్ళు మూసినా కళ్ళు తెరిసినా ఉన్నదంతా నేనే. పంచభూతాల్లో ఉన్నదే నేనే, పంచ ప్రాణంలో నేనే, ప్రాణులు పంచ తన్మాత్రలో నేనే. అసలు నేను లేని చోటు ఎక్కడుంది? మీలో, నాలో, అందరిలో అంతటా వ్యాపించింది ఈ అనంతత్వమే నేను. నేను నేనుగా అలా ఉంటాను. పరమాత్మ స్వరూపులందరికీ నమస్కారం. బ్రహ్మ.
పరమాత్మ అంతటా నిండిన బ్రహ్మమునకు నాలోని బ్రహ్మము.